मेरे प्यारे मुसलमान भाइयों, आप सबको माह रमजान मुबारक। ఈరోజు మన పట్టణంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఓన్లీ పట్టణంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు మాత్రమే. మిమ్మల్ని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని అడగడానికి మిమ్మల్ని ఇక్కడికి రమ్మలేదు. మీరందరూ ఓటు వేయడానికి సిద్ధపడిన జగన్ సైన్యం మీరు. మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ముస్లిం సోదరుడు దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఓటు వేయండి, బీజేపీతో కలిసి పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశాన్ని ఓడించండి అని చెప్పాలని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచానని మనం చేస్తున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లిం సోదరులు పేదవారని, సమాజంలో అట్టడుగున ఉన్నారని, సంతానాలు పెరిగి ఉద్యోగాలు లేక చదువుకోక మాంసం కొట్టుల్లోనూ, సైకిల్ షాపుల్లోనూ, పక్కనున్నటువంటి కొట్టుల్లోనూ పనిచేస్తున్నారని భావించి వారికి 5% రిజర్వేషన్ ఇవ్వాలని ప్రపోజ్ చేశారు. కానీ అల్టిమేట్ గా 4% రిజర్వేషన్ ఇచ్చారు. ఇచ్చిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని మనం చేస్తున్నాం. ఆ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడుగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి 4% రిజర్వేషన్ హోనాకైతో ఫ్యాన్ కో దాలో వద్దు అనుకుంటే సైకిల్కి, చెప్పని మనం చేస్తున్నా, ఆలోచించమని మనం చేస్తున్నా. అంతేకాదు, నేను ఈ నియోజకవర్గానికి వచ్చి మొదటి ఓటమి పాలయ్యా. మళ్ళా 5 సంవత్సరాల తర్వాత ఇదే గడ్డ మీద నన్ను 20,800 ఓట్లతో గెలిపించారు. నేను వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నన్ను మీరు పరిశీలిస్తున్నారు. నేనేం చేశానో ఒక్కసారి నా కార్యకర్తలైన మీకు పట్టణంలో చెప్పుకోవాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని ఇక్కడికి అందరినీ కూడా ఆహ్వానించానని చెప్తున్నా. ఈ రంజాన్ మాసంలో నేను వచ్చిన దగ్గర నుంచి ఏం చేశాను ఒక మాట ఒకసారి ఆలోచించమని మనం చేస్తున్నా, ఇంటింటికి వెళ్ళి చెప్పమని మనం చేస్తున్నా. 40-50 సంవత్సరాల నుంచి ఇరిగేషన్ స్థలంలో ముస్లిం సోదరులు మసీదు నిర్మాణం చేసుకొని ప్రార్థన చేసుకుంటున్నారు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎందరో శాసనసభ్యులు వచ్చారు. ఆ స్థలం గురించి ఆలోచించారా అని అడుగుతా ఉన్నా. నేను వచ్చాను, నా అదృష్టమో అల్లా దయలో మీ అదృష్టమో నాకు జలవనరుల శాఖ మంత్రిగా ఇచ్చారు. ఇచ్చిన మరుక్షణమే ఆ మసీదుని ముస్లిం సోదరులకు ఇవ్వాలని పట్టుబట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వెళ్ళి ప్రొసీజర్ అంతా చేసి 9,60,00,000 రూపాయల విలువ చేస్తుందని మార్కెట్ వాల్యూ ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్లోకి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలకి ఫైనల్ చేశాడు. 9,50,00,000 రూపాయలు విలువ చేసేటటువంటి స్థలాన్ని ముస్లిం సోదరులకు ఇవ్వాలని, సొంతం చేయాలని 1,00,000 రూపాయలు తీసుకొని ఇచ్చేయమన్నాడు. నేనన్నా ఓ లక్ష కూడా కట్టలేరండి అన్నా. నువ్వు కట్టన్నా లక్ష అన్నాడు. నేనే కట్టి 9,50,00,000 విలువ చేసేటటువంటి మసీదు స్థలాన్ని ధారాదత్తం చేసింది ఈ అంబటి రాంబాబు జగన్మోహన్ రెడ్డి గారు అని ఇంటింటికి వెళ్ళి చెప్పమని మనం చేస్తున్నా. ఇన్నాళ్ళు ఎవరు పట్టించుకోలేదే, నేనే పట్టించుకున్నానే, జగన్మోహన్ రెడ్డి గారే పట్టించుకున్నానే. సైదా వేదిక మీద జగన్మోహన్ రెడ్డి గారే పట్టించుకున్నానే. అంతేకాదు, నేను మనవి చేస్తున్నా, జమాత్ తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అనేక సార్లు వచ్చారు నా దగ్గరికి పెద్దలు.
Sir police station పిలుస్తున్నారండి, కేసులు పెడుతున్నారండి అంటే పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి ఈ మత సమస్యల మీద కేసులు కట్టడం ఏమిటయ్యా, మీకు బుద్ధుందా బుద్ధి లేదా అని పోలీసులు అనేక సార్లు అరిచా. కానీ వినలా నా మాట. అధికారంలో లేదా రోజున భగవంతుడు దయవల్ల మన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రార్థనా మందిరాల్లో ముస్లింల మధ్యన గొడవలు ఉండడానికి వీల్లేదు అని భావించింది మీ అంబటి రాంబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంటింటికి వెళ్ళి చెప్పండి అని మనం చేస్తున్నాం. అంబటి రాంబాబు గారికి నోరు దురుసు అంటున్నారు. నేను మనవి చేస్తున్నా, నా నోరు దురుసు ఎవరికి ప్రమాదం అంటున్నా. నేను ఎక్కడ డబ్బులు తీసుకోలేదే, దందా చేయలేదే, తగాదాలు పెట్టలేదే, మసీదులో తగాదాలు పెట్టలేదే, వచ్చిన వాడికి సహాయం చేశానే. కాస్త నోటి దురుసైతే క్షమించి ఓటు వెయ్యలేరా అని అడుగుతా ఉన్నా. దురుసైతే అవ్వచ్చు, ఎవరికి ప్రమాదం చేయలే, కక్ష పెట్టుకోవాలా, తొక్కలా, గ్రూపులు పెట్టలా. మరొకటి చెప్తున్నా, తెలుగుదేశం వారు వచ్చిన పని చేసి పంపించినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇవాళ ఏదేదో అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సత్తెనపల్లిలో అంబటి రాంబాబును ఓడించాలి. ఎందుకు ఓడించాలి? ప్రెస్లో మాట్లాడతాడు, ఘాటుగా మాట్లాడతాడు, అందుకని ఓడించాలి. అయ్యా నేను మనవి చేస్తున్నా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. అనేక సార్లు ప్రెస్లో మాట్లాడా, కొన్ని వందల వేల సార్లు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అండగా ఉంటూ వారి వెంట నడుస్తూ అనేక సార్లు విమర్శించా. చంద్రబాబును అనేక సార్లు విమర్శించా, పవన్ కళ్యాణ్ గారిని అనేక సార్లు విమర్శించా, భారతీయ జనతా పార్టీని అనేక సార్లు విమర్శించా. ఎప్పుడైనా ఎక్కడైనా పరుష పదజాలం వాడానా? వాడు వీడు అనే మాట వాడానా? సన్నాసిని వాడానా? నేను మనవి చేస్తున్నా, నా మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి కన్నా లక్ష్మీనారాయణ చంద్రబాబును ఏమి తిట్టాడో ఒక్కసారి యూట్యూబ్లో చూడండి. వాడు వీడు సన్నాసి అని తిట్టారా లేదా? అలా తిట్టినటువంటి వ్యక్తిని ఇవాళ నా మీద పోటీకి పెట్టారు. వస్తాడని, గెలుస్తాడని, నన్ను ఓడిస్తాడని కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి ఇవాళ నా మీద పోటీకి తీసుకొచ్చారు. శభాష్, ఎవరైనా రావచ్చు పోటీకి.
మళ్ళా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఇక్కడి నుంచే వెళ్ళాడు. మనం టికెట్ గుంటూరులో పోటీ చేయమంటే వెళ్ళి అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి సైకిల్ ఎక్కి పోటీ చేస్తున్నాడు. అంటే మనం చేస్తున్న ఇద్దరు పార్టీలు మారిన దొంగలే కదా. ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి కన్నం వేసి ఇంకో పార్టీకి వెళ్ళినోళ్ళే కదా. వాళ్ళందరూ కుట్ర చేసి ఇవాళ నన్ను ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కుట్రలు కుతంత్రాలు పెట్టి నన్ను ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్, కన్నాలేసే కన్నా లక్ష్మీనారాయణ, బాగా లావుగా ఆర్థికంగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు నా మీద కుట్రలు చేస్తున్నారు. నేను మనవి చేస్తున్నా, నా గుండె మీద ఈ బొమ్మ ఉన్నంత వరకు, మళ్ళా చెప్తున్నా, నా గుండె మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉన్నంత వరకు, నా గుండెల్లో రాజశేఖర్ రెడ్డి ఉన్నంత వరకు ఏ కుట్రలు ఏ కుతంత్రాలు నన్ను ఏమీ చేయలేవు. మీ అందరి ఆశీస్సులతో కుట్రలు కుతంత్రాలను ఛేదించుకుంటూ ముందుకు వెళతాడు మీ అంబటి రాంబాబు అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సోదరులారా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. అక్కడ మసీదు, అక్కడ శ్మశానం ఉంటే మున్సిపాలిటీ వారి ఫండ్స్ తో చుట్టూరా గోడ కట్టించా. కట్టిస్తే ఆ గోడకి డ్రైన్కి మధ్యన ఖాళీ స్థలం వచ్చిందంతా. ఏం చేయాలని ఆలోచించా. నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇక్కడ కొట్లు కట్టించి ముస్లింలకి ఇద్దాం. కొట్లు పెట్టుకునేవాళ్ళు, సోడాలు పెట్టుకునేవాళ్ళు, బడ్డీలు పెట్టుకునేవాళ్ళు, చెక్క పని చేసుకునేవాళ్ళు, ఇడ్లీలు అమ్ముకునేవాళ్ళు, వాళ్ళకి ఇద్దామని భావించా. సొంతంగా ఫండ్స్ తీసుకొచ్చి సొంతంగా కట్టి 42 షాపులు కట్టి కేవలం ముస్లిం యువకులకే ఇచ్చిన ఘనత నాది. ఫ్రీగా ఇచ్చాను అని మనవి చేస్తున్నా. ఫ్రీగా ఇస్తే ఒక ఆయన చంద్రబాబు చెప్పాడు, ఏమంటే రాంబాబు గారు శ్మశానాన్ని ఆక్రమించుకున్నాడండి అని. మనం అధికారం రాగానే పడేద్దాంలే అన్నాడు, కొట్టిన పడేస్తా. అది చంద్రబాబు దగ్గర ఉన్నటువంటి తెలివితేటలని మనం చేస్తున్నా. అంతేకాదు సోదరులారా, నేను మనవి చేస్తున్నా, ఆ షాపులు ఫ్రీగా ఇచ్చా, ఎవరి దగ్గర పైసా తీసుకోవాలా, పైసా కక్కుర్తి పడాలా. నేను ఇంకోటి మనవి చేస్తున్నా, ఈ నియోజకవర్గంలో గుండె మీద చేయి వేసుకొని సవాలు చేసి చెప్తున్నా, ఎంతో మంది ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేశాం, సిఐని ట్రాన్స్ఫర్ చేశాం, డిఎస్పీని ట్రాన్స్ఫర్ చేశాం, ఎండిఓ ట్రాన్స్ఫర్ చేశాం, కొత్త వాళ్ళకు పోస్టులు ఇచ్చాం, ఎంఆర్ఓలకు ఇచ్చాం, అనేక మందికి ఇచ్చాం. ఎక్కడైనా ఎప్పుడైనా 5 పైసలకు మీ రాంబాబు కక్కుర్తి పడలేదా అని చెప్పండి. అంత నిజాయితీగా పనిచేశా, అంత నిజాయితీగా పరిపాలన చేశా. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం ఎంత బ్రహ్మాండంగా పనిచేసిందో ఒక్కసారి ఆలోచించమని మనం చేస్తున్నా. నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఎవరు వాళ్ళు? ఇక్కడి నుంచి వెళ్ళిన అక్కడ కాదు, ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళారు? రౌడీజం చేస్తే సహించనని చెప్పా, దందాలు చేస్తే సహించనని చెప్పా, ధర్మంగా ఉండకపోతే సహించనని చెప్పా. ధర్మంగా లేని వారిని, అన్యాయం చేసే వాళ్ళని పక్కకు నెట్టినోడి దగ్గరికి వెళ్ళారు, ఇప్పుడు అక్కడికి వెళ్ళారు. నేను రౌడీజాన్ని ప్రోత్సహించలా, అందుకని అక్కడికి వెళ్ళి అక్కడ రౌడీజం చేయాలని చూస్తున్నారు. ఖబర్దార్, వచ్చేది జగనన్న ప్రభుత్వమే. రౌడీజం చేసిన, పిచ్చి పిచ్చి వేషాలు చేసిన ఉక్కు పాదంతో అని చేస్తానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎక్కడ తగ్గేదే లేదు. ధర్మం పాటించాలి, పట్టణం ప్రశాంతంగా ఉండాలి, అందరూ సహజీవనం చేయాలి, అందరూ కలిసిమెలిసిగా ఉండాలి, అందరూ ఎవరి పని వారు చేసుకోవాలని భావించినటువంటి వ్యక్తి మీ అంబటి రాంబాబు 5 సంవత్సరాలు పరిపాలన చేశాడని మనం చేస్తున్నాం. నేను పోయినసారి బక్రీద్కి వెళ్ళినప్పుడు దాని చుట్టూరా బ్రహ్మాండంగా బాగు చేయాలని కోరిక వచ్చింది. మళ్ళా బక్రీద్ని పూర్తి చేద్దామని చాలా తాపత్రయపడ్డా. ఒకసారి 65 లక్షలు ఎస్టిమేట్ చేశాం, ఫైనాన్స్ రిజెక్ట్ అయింది. ఇంతియాజ్ గారితో నేను మాట్లాడేప్పుడు మా కంటెస్ట్ చేస్తున్నాడు. మళ్ళా రిటర్న్ చేసి దీన్ని మళ్ళీ రీవాల్యూ చేయమన్నారు. అది 70 లక్షల పైచీలకు అయింది, వెళ్ళింది, శాంక్షన్ అయింది. 75 లక్షలు పెట్టి బాగు చేయండి, కానీ ఈ సంవత్సరం బడ్జెట్ ఇది వచ్చే సంవత్సరం చేయమన్నారు. సో ఈ సంవత్సరం పూర్తి చేయలేకపోయా. లేకపోతే ఈ పాటికే మెటీరియల్ దించేసి అంతా చేసేవాళ్ళం. మళ్ళా మనమే వస్తాం, ఆ ఈద్గాని అద్భుతంగా డెవలప్ చేసి మీకు చూపించేటటువంటి బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ పక్కనే స్థలం ఉందన్నారు, ఈద్గాకు వాడుకోవాలన్నారు, వాడుకోమని కూడా చెప్పినటువంటి వ్యక్తిని నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే మీరు రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతగా ప్రేమిస్తారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి రాజశేఖర రెడ్డి గారి శిష్యుణ్ణి, జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోయర్ని నేను ముస్లింలకు చేయకపోతే అది మహాపాపం అవుతుందని భావించేటటువంటి వ్యక్తులను కూడా మనవి చేస్తున్నా.
మీ అందరికీ మీ ఇంట్లో ఒక వ్యక్తిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఉండి పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, 3వ తారీఖున జరిగే ఇఫ్తార్ విందు కానీ, ఆ తర్వాత మళ్ళా అనేక కార్యక్రమాలు, వరుసనే కార్యక్రమాలు చేస్తాం. ఎవ్వరు చేయలేని కార్యక్రమాలు చేసినటువంటి ఘనత మన నియోజకవర్గంలో ఉంటుంది. ఉదయమే లెగుస్తున్నా, మోటార్ సైకిల్స్కి వెళ్తున్నా. నా అంటే చాలా మంది ఇంక కొద్దిగా తగ్గారు, ఇప్పుడు ఒంటిపోద్దు కదా. రోజు 100 బైకులు, 200 బైకులు, 300 బైకులు, 400 బైకులు, 700 బైకులు పిలవ పెట్టుకుంటున్నా. నేను మనవి చేస్తున్నా, ఎవరికి లీటర్ ఆయిల్ కూడా కొట్టించుకోకుండా వస్తున్నారు నా కార్యకర్తలు. వారికి నా మీద ప్రేమ, ఎందుకంటే రాంబాబు గారు డబ్బులు తీసుకుని ఎవరికి పనులు చేయలేదు కదా, మనం మాత్రం ఎందుకు ఆయిల్ పట్టించుకురావాలి, మా ఆయిల్తోనే వస్తామని వస్తున్నారు నా సోదరులని మనవి చేస్తున్నా. ఇంత ఉత్సాహంగా నేను ప్రజల మధ్యకు వెళ్తున్నానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మీరందరూ ఎంతో చిన్నగా కబురు చేస్తేనే మన ఓన్లీ పట్టణమే, నేను బయట కూడా ఎవరిని పిలవాల, ఓన్లీ పట్టణం వాళ్ళనే రమ్మన్నా. బయట వాళ్ళని పిలిస్తే అబ్బో ఎంతో మంది వచ్చేవారు, చాలా చాలా. ఓన్లీ పట్టణంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు మాత్రమే, మళ్ళా కడవాళ్ళు కూడా పిలవాల నేను అక్కడ పిలిచినట్టుగా. ముస్లింలు మాత్రమే వచ్చారు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఎవరో బయట ఉన్నారేమో నా వెంట వచ్చిన తప్ప అందరూ ముస్లిం సోదరులే వచ్చారు. చాలా సంతోషం. నేను చెప్పిన ప్రతి విషయాన్ని మీరు విన్నారు, మీ మనసులో నన్ను ముద్రించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, అదేవిధంగా అనిల్ కుమార్ గారిని 2 ఓట్లు, 2 బటన్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ఫ్యాన్ సింబల్ మీద నొక్కి కేంద్రంలో మన అనిల్ కుమార్ గారిని, రాష్ట్రంలో నన్ను శాసనసభకి, పార్లమెంట్ సభ్యుడికి పంపించాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటూ, సరే ఒంటి పొద్దు ఉన్న వాళ్ళ సంగతి అలా అటు పెడితే, ఇంకా ఉపవాసం లేని వారు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా భోజనాలు కూడా పిలిచి మధ్యాహ్నం ఊరినే పంపడం నాకు ఇష్టం ఉండదు, అందుకని భోజనాలు కూడా ఏర్పాటు చేశాం. ఆ ఉపవాసాలు లేని వాళ్ళు ఆ భోజనాలు తిని వెళ్ళవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్. తెలుసు, బహుశా 10వ తారీఖునో 11వ తారీఖునో రంజాన్ ముగవబోతా ఉంది. అందరూ ఒంటి పొద్దులతో ఉన్నవారు ఉన్నారు. నేను అనుకుంటున్నాను టెంటేటివ్గా 3వ తారీఖున ఇఫ్తార్ విందుని మన పెద్దలందరూ ఏర్పాటు చేస్తారు, అదే ప్రదేశంలో ఏర్పాటు చేస్తారు, పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తాం.
బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారు మన పెద్దలు. ఎందుకంటే మనది ముస్లింల పార్టీ, మనం పిలిస్తే వేల మందిలో వస్తారు, ముస్లింలే వస్తారు, వాళ్ళు వీళ్ళు రారు, ముస్లింలే వస్తారు. వారికి లోటు లేకోకుండా అద్భుతంగా కని విని ఎరుగని రీతిలో సత్తెనపల్లిలో ఇఫ్తార్ విందు మన పెద్దలందరూ అరేంజ్ చేసే విధంగా చూస్తానని కూడా మనవి చేస్తున్నా. ఈ రోజు నుంచే చెప్పండి, 3వ తారీఖున ఇఫ్తార్ విందు ఉన్నది, మన పెద్దలు అరేంజ్ చేస్తారు. నన్ను ముఖ్య అతిథిగాను, ఎంపీ గారిని ముఖ్య అతిథిగాను పిలుస్తారు. బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ రోజే చూడమని మనవి చేస్తున్నా. షాదీఖానా ఎదురు కావాలన్నారు. వచ్చిన 3, 4, 6 మాసాలు, సారీ 6 మాసాల్లోనే దాన్ని పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మన సైదా వచ్చారు, చాలా మంది పెద్దలందరూ వచ్చారు. చాలా సంతోషం అని ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు ముద్ర, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు ముద్ర. రిజర్వేషన్లు కొనసాగాలంటే ఫ్యాన్ గుర్తుకే మన ఓటు ముద్ర. రిజర్వేషన్లు కొనసాగాలంటే, రిజర్వేషన్లు కొనసాగాలంటే జై హింద్.